అసలు మీ పేరేంటి? మీ పూర్తి పేరేంటి? మీరు ఏంటి అసలు?
నా నాది నేటివ్ ఆఫ్ తాడేపల్లిగూడెం అండి, వెస్ట్ గోదావరి.
హ్మ్.
పుట్టింది కాకినాడ రూరల్, పెరిగిందంతా పశ్చిమ గోదావరి జిల్లా.
ఓకే.
రెండు జిల్లాలకి వారధి, గోదావరి బ్రిడ్జిలాగా.
హ్మ్.
ఆ వెటకారం చిన్నప్పటి నుంచి ఉంటుంది. మా మా దగ్గర నుంచి వచ్చిన పెద్ద పెద్ద ఘనాపాటీలు రేలంగి గారు, కృష్ణవంశీ అండ్ రీసెంట్లీ బ్రహ్మాజీ, అందరూ చాలా వరకు సినిమా ఫీల్డ్ ఈస్ట్ వెస్ట్లోనే ఎక్కువ మంది, కృష్ణ భగవాను, మేమందరం కొలీగ్స్ అండి.
హ్మ్.
అందరం ఒకరి గురించి ఒకరికి మాకు బాగా తెలుసు, ఎక్కడ భేషజాలు లేకుండా చక్కగా మాట్లాడుకుంటాం మేము.
హ్మ్. హ్మ్.
సో యాజ్ పర్ రికార్డు ప్రకారంగా అయితే నా పేరు ఒరిజినల్గా ఇప్పుడు ఫస్ట్ టైం మీకు చెప్తున్నాను.
ప్లీజ్.
మా తల్లిదండ్రులు పెట్టిన పేరు మారుతి శేషు.
హుహు.
మారుతి అప్పట్లో నాగరాజు ఇద్దరిది.
ఓవైపు ఆంజనేయ స్వామిని, ఇంకోవైపు నాగరాజుని పెట్టుకున్నారు. హ్మ్.
నాకు అదే బాగుందేమో అనిపించిందండి, మారుతి శేషు.
ఓకే.
సో ఇప్పుడు నేను తమిళ్లో చేస్తున్నాను. అక్కడ వాళ్ళు ఏం చేశారంటే ఇది సెంటిమెంట్గా మారుతి అనేది వాళ్ళ తమిళ్లో సెంటిమెంట్ ఎక్కువ.
హుహు.
సో మారుతి ప్రకాష్ రాజ్ అని పెడదాం.
హ్మ్.
So you are resembling like Prakash Raj, so Maruthi Prakash Raj. ఇప్పుడు అక్కడ ఆల్రెడీ మూడు సినిమాలు రిలీజ్ అయినండి, దాని టైటిల్ అంతా అదే ఉంది, మారుతి ప్రకాష్ రాజ్.
ఓకే.
వాళ్ళు మేము పెట్టుకుంటాం సార్ ఆ పేరు అక్కడ తమిళకి, ఇది తెలుగుకి మీరు ఓకే పృథ్వీరాజ్ అని వదిలేయండి, మరి మాకు మటుకు మారుతి ప్రకాష్ రాజు.
హ్మ్. హ్మ్.
సో అలాగా మారుతి పృథ్వీ శేషు అనేది నేను అక్కడి నుంచి ఇటు సరిగ్గా చదవట్లేదని మా పెద్దమ్మ వాళ్ళు ఊరికి పంపించడం వల్ల రాయలసీమ శ్రీకాళహస్తికి వచ్చాము మేము.
హుహు.
నేను ఒక్కనే మా అమ్మకి, మా పెద్దమ్మ వాళ్ళకి ఒక నలుగురు ఆడపిల్లలు వీళ్ళందరూ ఉన్నారు.
ఓకే.
అక్కడికి రాగానే మారుతి అనేది కొండమెట్ట హై స్కూల్ అని ఉంటుంది శ్రీకాళహస్తిలో, పెద్ద రా చరిత్ర ఉంది.
అవును. అవును.
దాంట్లో మారుతి అనేది మూర్తి అని రాశారు వాళ్ళు రాసుకోవటంలో.
హ్మ్.
నేను అప్పుడు మనకి ఏం తెలుసు అండి, ఏడో ఏదో బ్యాగ్ ఇస్తాం, పొద్దున్నే టిఫిన్ చేసి తీసుకుని వెళ్ళటం రావటం అంతా అయింది.
హ్మ్. హ్మ్.
టెన్త్ క్లాస్ పాస్ అయ్యాక నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను.
ఓహ్!
మూర్తి శేషు అని ఉంది మా నేమ్ బోర్డులో.
హ్మ్. <chuckles>
మూర్తి శేషు ఏంటి, నా పేరు మారుతి శేషు కదండి అంటే ఏదో ఒకటి శేషు ఉంది కదండి. మా పెద్దమ్మ వాళ్ళు కూడా తను హౌస్ వైఫ్, మా పెదనాన్నగారేమో ఆయన పీవీఆర్ బీడీ ఫ్యాక్టరీ ఉంది, దానికి సంబంధించి ఆయనేమో ఏదో నాలుగైదు ట్రక్కులు ఉండే ఆయనకి.
ఓకే. హ్మ్.
సో ఏదైతే ఏముందలేరు పోనీ అన్నారు. అది ఆ మూర్తి శేషు మీద కంటిన్యూ అయింది.
హ్మ్.
మా ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి వచ్చాక ఆంధ్ర యూనివర్సిటీ అంతా అయిపోయాక ఇక్కడ ట్రయల్ ఇక్కడికి రాగానే చెన్నైకి మూర్తి శేషు మూర్తి శేషు పెద్ద బాగాలేదే, నీ పర్సనాలిటీకి పృథ్వీరాజ్ అయితే కరెక్ట్.
హ్మ్. హ్మ్. నిజం చెప్పాలంటే మూర్తి శేషు అనేటువంటిది మీకు ఏజ్‌ని చాలా పెంచేసి ఉండుంటుంది.
అదే అంతే అండి.
కదా! అవును.
మూర్తి శేషు అనేటప్పటికి ఇది పెద్ద బాగాలేదు. ఇప్పుడు బ్రహ్మానందం ఉంటారు, నీ పేరేంటి అని అంటే రాఘవ అని అంటాడు ఆయన.
హ్మ్.
నా పేరంటే తెలుసా బ్రహ్మానందం, రాయటానికి కూడా ఒక ఇది ఉండాలిరా అని.
హ్మ్.
అలాగే అలాగా పృథ్వీరాజ్ అని పెట్టారు.
<chuckles>
ఈడెవడో బాగానే ఉన్నాడు, పేరు బాగానే ఉంది, ఏమై మీరు రాజులు అనేవారు. ఒక ఒక్క చనిపోయి ఎక్కడ ఉన్నారు కానీ మహానుభావుడు కృష్ణరాజు గారు, ఆయన ఒరే మా రాజుల్ని నువ్వు మోసం చేసావు అనేవాడు సరదాగా.
ఓకే. హ్మ్. ఓకే.
సార్ నేనేమో అడిగానా మిమ్మల్ని అదే అంటే ఆయనకి తెలుసు ఆల్రెడీ, కానీ పృథ్వీరాజ్ అంటే చూడండి రా మా వాడు ఎలా ఉన్నాడు మంచి హైటు గేటు, అప్పుడే నువ్వు హీరో గట్రా వద్దులేండి ఇది కూడా పోద్ది ఉన్నది పోద్ది అని చెప్పి అలాగా నన్ను అభిమానించే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారండి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అది నా అదృష్టం. కృష్ణ గారు, కృష్ణరాజు గారు, శోభన్ బాబు గారు, అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు అంటే ఇంకా సమస్య లేదు.
హ్మ్. అవును.
అలాగా పేరు, ఒరిజినల్ పేరు ఊరు అది అండి.
హ్మ్. పేరు ఒక దగ్గర మారింది. మరో ప్రాంతానికి పోయిన తర్వాత ఇంకో పేరు మారింది.
అవును,
అడ్రెస్ మాత్రం ఒకటే ఉన్నట్టుంది. ఇప్పుడు అడ్రెస్ ఏమైనా చేంజ్ అవుతుందా? ఒకటే ఉందా?
ఏ ఒకటే అండి. ఊరు మారినంత మాత్రాన తినే ఫుడ్ మారుతుందా, పడుకునే బెడ్ మారుతుందా, బ్లడ్ ఎలా మారుతుందా, బ్లడీ ఫూల్ అంటాడు బాలయ్య అంటారు చూసారా.
హ్మ్. హ్మ్.
అలాగా ఎక్కడికి వెళ్ళినా కూడా శ్రీహరి గారు అనేవారండి గణపతిలో, పేరు ముద్రగడ, క్యాస్ట్ కాపు అని.
హ్మ్. అవును.
అలాగే నేను ఏమన్నా మీరు ఏంటంటే మా మా పక్క ఒకటి ఉందండి అది, మీరేముట్లు అంటారు, ఈయనే ఉంటారు మీరు ఆ మాట, మీ
అవును. అవును. ఆ ఆ టైటిల్‌తో చాలా పెద్ద పుస్తకం కూడా ఉంది గొప్పది. మీరేమిట్లంటారు?
మీరేముట్లు అంటే మేము కాపులో ఉంటాం అంటారు.
హ్మ్.
ఓ ఇంతమంది పక్కన ఇంతమంది ఉన్నారు. ఇప్పుడు అది పోయిందండి ఇండస్ట్రీలో, అది లేదు.
హ్మ్.
ఇప్పుడు కూటమి వచ్చాక అసలు ఏమీ లేదండి.
లేదు.
ఇప్పుడు
ఓకే. ఇంతకుముందు ఎంతో కొంత స్లైట్ డిఫరెన్షియేషన్ ఉండేది.
ఉండేది ఉండేది అది ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఓ మీరు కాపులో అని అలా ఉండేదండి.
హ్మ్.
మా మా ఊర్లో కూడా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, కమ్మారు, కాపులు, ముస్లిమ్స్ అందరూ కలిసే ఉండరు.
హ్మ్.
ఇప్పుడు స్టిల్ తాడేపల్లి కూడా అదే, కాకినాడ రూరల్ అదే.
హ్మ్.
ఎలక్షన్ వచ్చినప్పుడే ఆ నాలుగు రోజులు, తర్వాత అంతా ఎవరే మీ కాపు గెలిచాడరా అని సరదాగా వాళ్ళు వాళ్ళు పార్టీలు చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చిన్న ఎడ్జ్ వరకే.
హ్మ్.